నమస్తే అండి, నేను Ratnapilla. విశాఖ స్టీల్ ప్లాంట్కి కేంద్రం నుంచి ఆర్థిక సహాయం రావడం అనేది మనం చూసాము. అయితే దీనికి కారణమైన పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా కారణం అనేది ఈ వీడియోలో చూసే ముందు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది ఒకప్పటి నినాదం. అయితే 13 జిల్లా వాళ్ళు కూడా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తాము అనగానే అందరూ కూడా వ్యతిరేకించారు. ఎలా ప్రైవేటీకరణ చేస్తారని ఉద్యమించడం కూడా మనం చూసాం. అయితే కేంద్రం కూడా 2014 నుంచి 2024 మధ్య ఆంధ్రప్రదేశ్ విషయంలో ఎలా వ్యవహరించిందో చూసాం. అదే ఇప్పుడు 2024 తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందో కూడా మనం చూస్తున్నాం. ఎంత పాజిటివ్గా ఆంధ్రప్రదేశ్ వైపు ఉందో కూడా మనం చూసాం. అయితే దీనికి కారణమైన వ్యక్తి ఎవరో కూడా మనకు తెలుసు. స్టీల్ ప్లాంట్ కష్టాల్లో ఉంది, భరించడం మా వల్ల కాదు అని ప్రైవేటీకరణ చేస్తాం అని ప్రకటించగానే అప్పటి నుంచి కూడా ఉద్యమం చేస్తున్న ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినదించిన ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎంతోమంది త్యాగాల వల్ల వచ్చింది ఇది. అలాగే ఆంధ్ర సెంటిమెంటు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటీకరణ చేయకూడదు అని గట్టిగా నిలబడిన వ్యక్తి, గట్టిగా పోరాడిన వ్యక్తి ఈరోజు నష్టాల్లోకి ఎందుకు వెళ్ళింది అది కదా మీరు తెలుసుకోవాలి, దాని గురించి కదా మీరు ఆలోచించాలి అని నినదించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సో గట్టిగా ఆ రోజు మాట్లాడింది, పోరాడింది, వాళ్ళ ముందు వాళ్ళ కోసం వాళ్ళ వెనుక ఉండి పోరాటం చేసి నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఈ పోరాటం ప్రజలందరికీ తెలుసు, కానీ ఈరోజు మీడియా ఒప్పుకునే పరిస్థితులు లేదు. కనీసం పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పుకునే పరిస్థితులు లేకుండా పోయింది. సో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడే ఏ అధికారంలో లేని జనసేన పార్టీ నుంచి ఏ ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు, అలాగే ఒక ప్రజాప్రతినిధి కూడా కాదు, ఆయన ఒక ఎమ్మెల్యే కూడా కాదు. అయినా ఆ సమయంలోనే అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి వివరించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, పోరాడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు తన పాత్రని, ఆయన శ్రమని, ఆయన పోరాటాన్ని మీడియా చెప్పకపోవడం అనేది ఏ మాత్రం కూడా హర్షించదగ్గ విషయం అయితే కాదు. ముఖ్యమంత్రి పాత్ర ఉంటుంది, కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కానీ, కేంద్రంతో సత్సంబంధాలు ఉండడానికి కానీ, ఇన్ని రకాలుగా కేంద్రం సహాయం అందించడానికి కానీ కారణమైన ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన పోరాటాన్ని వాళ్ళు గుర్తించకపోవచ్చేమో కానీ ప్రజలు గుర్తిస్తున్నారు. ప్రజల కోసం ఆయన పరితపించారు కాబట్టి ఆయనకి ఇచ్చిన రంగంలో ఎలా ముందుకెళ్తున్నారో కూడా మనం చూస్తున్నాం. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈ స్టీల్ ప్లాంట్కి 11,400 కోట్ల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. దాన్ని కూడా మనం సంతోషించాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే హైదరాబాద్ లాంటి నగరాన్ని ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ అభివృద్ధి అనేది వికేంద్రీకరణ ద్వారానే సాధ్యమవుతుంది. ఎందుకు అంటే ఒక అభివృద్ధి అనేది ఒక చోట కాకుండా పలు ప్రాంతాల్లో అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. కేంద్ర సహాయ సహకారాలతో కావచ్చు, మనం ముందుకు వెళ్తూనే ఒక విజన్తో ఉన్న వ్యక్తులు ఈరోజు కూటమిలో ఉన్నారు కాబట్టి మున్ముందు ఇంకా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరాలు ఉన్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఆర్థికంగా ఎదగడానికి పెట్టుబడులు కావచ్చు, కంపెనీలు కావచ్చు, ఇవన్నీ తీసుకొస్తూ ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.